Welcome to New T V Telugu. రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ ఘోర ఓటమి పాలైంది. నూట యాభై ఒక్క ఎమ్మెల్యే సీట్ల నుంచి పదకొండు సీట్లకు పడిపోయింది. ఊహించని రీతిలో ఘోర ఓటమిని మూటగట్టుకున్న వైసీపీ నేతలు ఓటమికి గల కారణాలను వెతుక్కునే పనిలో పడ్డారు. ఈ క్రమంలోనే కొంతమంది వైసీపీ ఓటమికి ఇవే కారణాలంటూ తమ గొంతు వినిపిస్తున్నారు. తాజాగా ఎన్టీఆర్ జిల్లా తిరువూరు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి వైసీపీ తరఫున పోటీ చేసిన nallagatla swamy das కీలక వ్యాఖ్యలు చేశారు. వైసీపీ ఓటమి ఊహించలేకపోయామని, ఐప్యాక్ టీం ఆరా మస్తాన్ సర్వేను నమ్మి నిండా మునిగిపోయామంటూ సన్నిహితుల మధ్య వాపోయారు.
ఏంటంటే చాలా మంది ఆర్థికంగా దెబ్బతిన్నారు, కొంత పొరపాటు జరిగినాయి. ఆ ఐప్యాక్ టీము దానిలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి భరోసా ఏదైతే మనం గెలుస్తున్నాం అని చెప్పి అన్నారు. మా తర్వాత ఆరా మస్తానని ఒక సర్వేలు అందరూ కూడా ఇదివరకు లగడపాటి ముంచినట్టు వాళ్ళందరినీ మనల్ని ఆరా మస్తాన్ ముంచేశాడు. చాలా మంది ఆర్థికంగా నష్టపోయారు. అయినా కానీ మనం కాలమే మళ్లీ తిరిగి డబ్బులు సంపాదించుకోవచ్చులే గాని.